దళితుడైన నోముల మాణిక్యారావు ఆయన కుటుంబంపై జరిగిన దాడిపై మంగళగిరి పోలీసులు న్యాయబద్ధంగా వ్యవహరించడం లేదని తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య విమర్శించారు. ఈ మేరకు డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు ఆయన లేఖ రాశారు. దాడిపై మంగళగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా ఎస్ఐ కేసు నమోదుకు మొదట నిరాకరించారని, ఆ తర్వాత డీజీపీ ఆదేశాలతో జీరో F.I.R. నమోదు చేశారని గుర్తు చేశారు. మాణిక్యారావు తెదేపా తరపున ఎన్నికల ఏజెంటుగా కూర్చున్నందుకే హత్య చేసేందుకు యత్నించారని మండిపడ్డారు. పోలీసులు ముందుగా ఎఫ్ఐఆర్ నమోదుకు నిరాకరించడం, ఆ తర్వాత ఎఫ్ఐఆర్లో సెక్షన్ 307 చేర్చకపోవడం వంటి ఘటనలు ఎస్ఐకు వైకాపాతో ఉన్న సంబంధాలను స్పష్టంగా తెలియజేస్తున్నాయని ఆరోపించారు. మంగళగిరి రూరల్ పోలీసులు ఎఫ్ఐఆర్లో ఐపీసీ 307 చేర్చేలా ఆదేశాలు జారీ చేయాలని డీజీపీకి విజ్ఞప్తి చేశారు. మాణిక్యారావుపై వివక్షపూరితంగా వ్యవహరిస్తున్న ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని కోరారు.